వానప్రస్థం అన్నది మనిషి జీవితంలో అత్యంత కీలక ఘట్టంగా మన పురాణాలు చెబుతున్నాయి. వానప్రస్థం అనేది వైదిక ఆశ్రమ వ్యవస్థలో భాగం. ఒక వ్యక్తి తన ఇంటి బాధ్యతల్ని సంపూర్ణంగా నిర్వర్తించి ఆ పై బాధ్యతల్ని తరువాతి తరానికి అప్పగించి సలహాదారు పాత్రను స్వీకరించడం జరుగుతుంది. ఆపై క్రమంగా ఐహిక బంధాల నుండి వైదొలగడంతో వానప్రస్థం ప్రారంభమవుతుంది. ఈ దశ సాధారణంగా గృహస్థాశ్రమాన్ని అనుసరిస్తుంది. కానీ బ్రహ్మచర్య దశ నుండి గృహస్థ దశను తప్పించి నేరుగా వానప్రస్థాన్ని స్వీకరించవచ్చు. మనిషి జీవితంలో సంభవించే మూడు దశల్లో వానప్రస్థం మూడవ దశగా చెబుతారు. బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం తర్వాత స్వీకరించాల్సింది వానప్రస్థం గురించి. దీని గురించి అనేక శాస్త్రాలు చాలా గొప్పగా చెబుతాయి. వంశవృద్ధికి సత్సంతానాన్ని పొంది వారిని సరైన విధంగా పెంచి పెద్ద చేసి తన తరువాత వ్యాపార మెలకువలు, సామాజిక బాధ్యత, కుటుంబ బాధ్యతలు నేర్పించిన తర్వాత తండ్రి స్థానంలో ఉన్న మనిషి తన మనసును పూర్తిగా దైవ చింతనకు, తపస్సుకు కేటాయించాలి. ఇది వానప్రస్థం. ఇప్పుడు ఈ సంగతి మనకెందుకు అంటే మన దేశంలోనే సంపన్నుడు, సక్సెస్ఫుల్ ఇండస్ట్రియలిస్ట్ అయినటువంటి mukesh ambani తను నిర్వహించాల్సినటువంటి అన్ని బాధ్యతల్ని సంతృప్తికరంగా నిర్వహించారు. ఆపై తన ఆస్తుల్ని కూడా సంతానానికి పంచడం జరిగింది. మొన్న జరిగిన Anant Ambani రాధికల పెళ్లి తర్వాత ఇక తన రిటైర్మెంట్ ప్రకటిస్తారని అంతా అనుకున్నారు. కానీ అలా జరగలేదు. రిలయన్స్ బాధ్యతల్ని మరో ఐదేళ్లు ఆయన నిర్వహించాలని ప్రకటించారు. దీంతో ఆయనకు విశ్రాంతి తీసుకునే ఉద్దేశం లేదని అర్థమైపోయింది. నిజానికి వారసులకు అప్పగించిన వ్యాపార సామ్రాజ్యం సరిగ్గా నడుస్తోంది. మొదట్లో ఆయన కూడా మనం ముందు చెప్పుకున్న వానప్రస్థపు ఆలోచనలో ఉన్నారని వార్తలు వచ్చాయి. ఓ సందర్భంలో ఆయన మాట్లాడుతూ యువతరం ఇప్పుడు నాయకత్వ పాత్రలు పోషిస్తున్నారని కూడా అన్నారు. వారసత్వంపై ఆ రోజు తొలిసారిగా పెదవి విప్పిన రిలయన్స్ అధినేత mukesh ambani తాను ఇంకా కష్టపడాలని అనుకుంటున్నారు. అలు పెరగకుండా శ్రమించే mukesh ambani ప్రస్థానానికి సంబంధించి చూస్తే రెండు వేల రెండులో తండ్రి మరణం తర్వాత కంపెనీ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టారు. ఆయన ముగ్గురు పిల్లలు ఆకాష్, ఇషా, అనంత్ రిలయన్స్ కు సంబంధించిన టెలికాం, రీటైల్, ఇంధన వ్యాపారాల్లో తండ్రి నుంచి శిక్షణ పొంది నిష్ణాతులయ్యారు. ముఖేష్ తన పిల్లల గురించి మాట్లాడుతూ తన తరువాతి తరం నాయకులుగా ఆకాష్, ఈషా, అట్లాగే అనంత్ రిలయన్స్ ని ఉన్నత శిఖరాలకు నడిపిస్తారనడంలో నాకు ఎలాంటి సందేహం లేదని చెబుతూ ఉంటారు. వారిలో ప్రతిరోజు రిలయన్స్ కోసం అభిరుచి, నిబద్ధత, భక్తిని చూస్తారు. లక్షలాది మంది జీవితాల్లో మార్పు తీసుకురావడానికి, అలాగే భారతదేశ వృద్ధికి దోహదపడ్డానికి మా నాన్న ధీరుభాయ్ అంబానీకి ఉన్న ఆ స్పార్క్ సామర్థ్యాన్ని నేను వారిలో చూస్తున్నానని ముఖేష్ గర్వంగా చెబుతూ ఉంటారు.
టెక్స్టైల్ కంపెనీగా ప్రారంభమైనటువంటి రిలయన్స్ వివిధ వ్యాపార ప్రయోజనాలతో కూడిన సమ్మేళనంగా రూపాంతరం చెందింది. రిలయన్స్ కు చెందిన సంస్థలు ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉంటాయి. కంపెనీ చమురు రంగం నుంచి వైదొలగడంతో మూడేళ్లలో క్లీన్ ఎనర్జీలో డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టినట్లు mukesh ambani ప్రకటించారు. రీటైల్, టెలికాం అంటే జియో వ్యాపారాలపై అంబానీ మాట్లాడుతూ, గత ఒక సంవత్సరంలోనే మేము దాదాపు ఒక మిలియన్ చిన్న దుకాణదారులను ఆన్ బోర్డ్ చేశాము. దాదాపు లక్ష కొత్త ఉపాధి అవకాశాలను సృష్టించాం. ఈ గ్రోత్ ఇంజిన్ మా భాగస్వాములుగానే చెప్పాలి. ఉద్యోగులకు అపరిమిత అవకాశాలను అందించడం ద్వారా గణనీయమైనటువంటి సామాజిక విలువల్ని సృష్టించడం జరిగింది. ఇక టెలికాం రంగం గురించి చూస్తే ప్రస్తుతం జియో నాలుగు వందల అరవై మిలియన్ల సబ్స్క్రైబర్లను సంపాదించుకుంది. దాదాపు రెండు పాయింట్ ఎనిమిది మిలియన్ల గృహాలకు, వాణిజ్య సంస్థలకు ఫైబర్ని అందించింది. ప్రస్తుతం భారతదేశం ప్రపంచంలోని మొదటి మూడు ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా మారడంతో పాటు రేపటి కాలంలో ప్రపంచంలోనే బలమైన బహుళ జాతి కంపెనీల్లో ఒకటిగా మారుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ముఖేష్ కార్యదక్షతలో ఎదిగిన రిలయన్స్ ఏ పాటిదో ఈ వివరాలతో మనం అంచనా వేసుకోవచ్చు. ప్రస్తుతం రిలయన్స్ సామ్రాజ్యం రెండు వందల పది బిలియన్ అమెరికన్ డాలర్ల విలువైంది. ఆసియాలోని అత్యంత ధనవంతుడు, బిలియనియర్ అండ్ రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత mukesh ambani తన సంపదను వారసులకు పంచడాన్ని సీరియస్ గా తీసుకున్నారు. ఒక నివేదిక ప్రకారం ఆస్తి విషయంలో కుమారులు, కుమార్తెల మధ్య ఎటువంటి వివాదాలు రాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. నిజానికి వారసులకు ఆస్తుల పంపకం అన్న విషయం అంత తేలికైంది ఏమి కాదు. ఒకప్పుడు ధీరుభాయ్ అంబానీ మరణాంతరం రెండు వేల రెండులో ఆస్తుల పంపకాల విషయంలో mukesh ambani, అనిల్ అంబానీల మధ్య వివాదం తలెత్తడాన్ని mukesh ambani మర్చిపోలేదు. కొన్నేళ్లుగా సాగిన ఈ వివాదంలో తల్లి కోకిలాబెన్ చివరికి ఇద్దరు సోదరులకు ఆస్తులను విభజించారు. అలాగే వాటాదారుల వ్యతిరేకత ఉన్నప్పటికీ బాంబే హైకోర్టు ఆ విభజనని ఆమోదించింది. అలాంటిది తన కుటుంబంలోనూ పునరావృతం కాకుండా ఉండేందుకు ఇప్పుడు mukesh ambani అన్ని ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారనే చెప్పాలి. ఇందుకోసం mukesh ambani ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ధనవంతుల ఆస్తుల పంపిణీ విషయాలని పరిశీలించారు. వివాదాలు లేకుండా సెటిల్మెంట్ చేసేలా చక్కటి ఫార్మేట్ ని ఆయన ఎంచుకున్నారు. అందుకు రిలయన్స్ అధికారులు తలమునకలుగా పనిచేశారు. మీకు తెలుసా, ఆయన తన ఆస్తుల పంపకం కోసం ప్రపంచంలోని అత్యంత సంపన్న కుటుంబాల్లో ఒకటైనటువంటి వాల్టన్ కుటుంబం ఆస్తుల పంపిణీ విధానాన్ని ఉత్తమమైందిగా ఆయన భావించారు. అధికారులు సేకరించిన వాల్టన్ ఫార్మేట్ ను పరిశీలించి తనకు తోచిన మార్పులు చేర్పులు జరిపించారు. అదెలా ఉంటుందంటే, పంతొమ్మిది వందల తొంభై రెండులో వాల్మార్ట్ ఇంక్ వ్యవస్థాపకుడు శామ్ వాల్టన్ మరణించిన తర్వాత ఆయన వ్యాపార విభజన జరిగింది. ప్రపంచంలోని అత్యంత సంపన్న కుటుంబాల్లో ఒకటైనటువంటి వాల్టన్ కుటుంబం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి కంపెనీ వ్యాపారాన్ని నిర్వాహకులకు అప్పగించింది. అలాగే దాన్ని పర్యవేక్షించడానికి ఒక బోర్డును కూడా ఏర్పాటు చేసింది. శామ్ వాల్టన్ తన కుటుంబ వ్యాపారంలో ఎనభై శాతం తన నలుగురు పిల్లలకు ఇచ్చారు. సరిగ్గా ముఖేష్ సైతం ఆ విధానాన్ని అమలు చేయాలని కోరుకున్నారు.
వాల్టన్ ఫార్మేట్ ప్రకారమే ముఖేష్ అంబానీ తన సంపదను ట్రస్ట్కు బదిలీ చేశారని కూడా చెబుతున్నారు విశ్లేషకులు. ఈ ట్రస్ట్ రిలయన్స్ ఇండస్ట్రీస్ యాజమాన్యంలో ఉంటుంది. ఇందులో ముఖేష్ అంబానీ, భార్య నీతా అంబానీ, అట్లాగే ముగ్గురు పిల్లలు ఆకాష్, అనంత్, ఈషాలకు వాటాలున్నాయి. అరవై ఏడేళ్ల భారతీయ వ్యాపారవేత్త ముఖేష్ అంబానీ తనకిష్టమైనటువంటి వాల్మార్ట్ ఇంక్ విధానాన్ని పాటించారు. ముఖేష్ అంబానీకి చెందిన కొంతమంది ప్రత్యేక వ్యక్తుల్ని ట్రస్ట్ సలహాదారులుగా నియమించారు ముఖేష్. బోర్డు నిర్వహణ బయట నుంచి నియమితులైనటువంటి ఆ నిపుణుల చేతుల్లోనే ఉంటుంది. దీనివల్ల కంపెనీల నిర్వహణ సాఫీగా జరిగిపోతుంది. తను పూర్తిగా ఆరోగ్యంగా ఉన్న సమయంలోనే ఆయన ఆస్తి పంపకాలు చేపట్టడం విషయంలో అంతా ఎందుకింత తొందర అని చాలా సందేహాలు బయటకు వచ్చాయి. అయితే ముఖేష్ ఎన్నడూ కూడా అలసిపోలేదు. తన జీవన విధానం ఎప్పుడూ ప్రశాంతంగానే సాగిపోతూ ఉంటుంది. అయినప్పటికీ కార్యదీక్షా పరుడుగానే ఉంటారు ముఖేష్. కాకపోతే హిందూ ధర్మాన్ని గాఢంగా విశ్వసించే అంబానీ కుటుంబంలో అగ్రజుడుగా ఉన్నారు. జీవితం ఎంత చిన్నదో ఆయనకు బాగా తెలుసు. పైగా పిల్లలు ఎదిగొచ్చారు. ఒక్కొక్కరు తండ్రిలాగానే ఎంతగానో కష్టపడి పైకొచ్చారు. తాము సంపన్నులమన్న గర్వం కించిత్తైనా కూడా కనిపించకుండా వారిని తీర్చిదిద్దారు ముఖేష్ అంబానీ. జీవిత చరమాంకం కూడా ఆనందంగా మనవళ్లతో గడిపేయడానికి ఆయన నిర్ణయించుకున్నారు. వారి ఆనందంలో తన ఆనందాన్ని చూసుకునేటువంటి ఆలోచనలో ఉన్నారు. పైగా జీవితంలో మూడవ దశకు చేరుకున్న ఆయన తన గృహస్థాశ్రమ జీవితం సంపూర్ణం చేసుకున్నారు. అన్ని బాధ్యతలు పూర్తి చేసుకొని మరికొంత కాలంలోనే వానప్రస్థాశ్రమం వైపు అడుగులు వేయాలనుకుంటున్నారంట. ఆయన తరువాతి జీవితం ప్రశాంతంగా గడిపేయాలనుకుంటున్నారంట. అందుకే అందరూ ఇది చెప్తున్నటువంటి మాట.